ఏపీలో పోలింగ్ ముందు వైసీపీకి పెద్ద షాకే తగిలింది. సిద్ధం సభలతో దూసుకుపోతున్న పార్టీ విజయావకాశాలను land titling act కూల్చేయబోతుంది. చంద్రబాబు నాయుడు వ్యూహాలు ఎలా ఉంటాయో, తిమ్మిని బమ్మిని చేసి జనం బుర్రలోకి ఏ విషయమైనా ఎలా ఎక్కించగలుగుతాడో వైసీపీకి మరోసారి తెలిసి వచ్చింది. రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలనుకున్న జగన్ ఆశలపై land titling act నీళ్లు చల్లబోతుంది.
అందరికంటే ముందే అభ్యర్థుల్ని ప్రకటించారు. అందరికన్నా ముందే సిద్ధం సభలతో లక్షల మంది జనంతో రాష్ట్రాన్ని ఊపేశారు. అసలు ఆ జనాన్ని చూస్తే జగన్ రెండోసారి అధికారంలోకి రావడం ఖాయమని అంతా అనుకుంటున్నారు. సిద్ధం సభలు పూర్తవగానే మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రలు కూడా కానిచ్చేశాడు జగన్. కానీ ఈ ఉత్సాహాన్ని land titling act దారుణంగా దెబ్బకొట్టింది. ఈ యాక్ట్ ద్వారా జగన్ ఏపీలో జనం భూములు లాగేసుకుంటాడని, అందరి భూములు ప్రభుత్వపరమైపోతాయని, రెండు వందల గజాల స్థలంపై కూడా మీకు హక్కు ఉండదని, అలాగే ఈ స్థలాలన్నీ జగన్ తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చేసుకుంటాడని భయంకరమైన ప్రచారం జరుగుతోంది. మొదట సాదాసీదాగా ఈ విషయాన్ని జనం బుర్రలకెక్కించిన టీడీపీ ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ విషయంలో ఏపీలో ప్రతి ఒక్కరూ వణికిపోయేలా చేయగలిగింది. టీడీపీ సోషల్ మీడియా ప్రతి ఒక్కరిలోనూ ఏపీ టైటిలింగ్ యాక్ట్పై విపరీతమైన భయాన్ని సృష్టించగలిగింది. మేనిఫెస్టోలో కూడా దీని గురించి చర్చిస్తూ అధికారంలోకి రాగానే మొట్టమొదట ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చంద్రబాబు స్వయంగా ప్రకటించారు.
land titling act ఇది nothing but Jagan land grabbing act. అతను ల్యాండ్ గ్రాబ్ చేయాలనుకుంటున్నాడు, అందుకే ఇలాంటి నల్ల చట్టాలు తీసుకొస్తున్నాడు. దీని పేరే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. సొంతం కోసం పెట్టుకొని ఇలాంటి వ్యక్తులందరినీ ప్రోత్సహించి ప్రభుత్వ ఆస్తులపైన కత్తిపెట్టి బెదిరించి భయభ్రాంతులు చేసి ఎవరైనా మాట్లాడినా లేకపోతే వాళ్ళకు అవసరం ఉన్నా లాగేసుకునే పరిస్థితి వస్తారు. అందుకే మేము వస్తానే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని రద్దు చేస్తాం. ఇది ఆయన కోసం పెట్టుకున్న ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది.
దీనికి తోడు రైతుల పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో ఉండడం, స్థలాలు పొలాలు కొలిచే గుర్తింపు రాళ్లపై కూడా జగన్ ఫోటోనే పెట్టడంతో జనం భావోద్వేగాలపై పెద్ద దెబ్బ పడింది. నిజానికి land titling act అత్యంత భయంకరమైనదేం కాదు. ఆ యాక్ట్ ద్వారా జనం ఆస్తుల్ని, స్థలాల్ని, భూముల్ని ప్రభుత్వం లాగేసుకుంటుంది అనేది శుద్ధ తప్పు. కానీ ఆ చట్టం అమలు విషయంలో కొంత గందరగోళం ఉన్నమాట మాత్రం వాస్తవం. అన్నింటికంటే ముఖ్యమైనది ల్యాండ్ టైటిలింగ్ వివాదాలు పరిష్కరించడానికి జనం ట్రైబ్యునల్కి వెళ్ళాలి. కింది స్థాయిలో సివిల్ కోర్టులనేవి ఉండవు, వాటితో పనిలేదు. లాయర్లు వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఇదే. భూ వివాదాల పరిష్కారానికి సివిల్ కోర్టు లేకపోతే లాయర్లకు పని లేనట్లే. పట్టణాల్లో, గ్రామాల్లో లాయర్లంతా వేరే పనులు చేసుకోవాల్సిందే. అందుకే ఈ చట్టాన్ని లాయర్లే వ్యతిరేకిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు అనుకూలంగా ఒక్క న్యాయవాది కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. ఈ చట్టంలో ఎన్నో సౌకర్యాలు ఉన్నా దీనిపైన మాట్లాడడం లేదు. జగన్ సర్కార్ కూడా ప్రజలకు దీనిపై స్పష్టంగా తెలిసేలా చెప్పలేకపోయింది. దీన్ని చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా వాడుకున్నాడు. భూమి గుర్తింపురాళ్లపై అలాగే పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోలు వేయించుకోవడం నిజంగానే దుర్మార్గం. అది రాజరిక వ్యవస్థకు చిహ్నం. తాతలు తండ్రులు ఇచ్చిన పొలాలు, సొంతంగా కష్టపడి సంపాదించిన స్థలాలకు జగన్ ఫోటో వేసి పాస్బుక్ ఇవ్వడం అంటే అంతకన్నా నీచం ఇంకొకటి ఉండదు. అయితే ఎప్పుడో పంతొమ్మిది వందల ఏడులో భూ సర్వే జరిగితే మళ్లీ ఇన్నేళ్లకి తన హయాంలోనే సమగ్ర భూ సర్వే జరిగింది కాబట్టి పాస్ పుస్తకాలపై, గుర్తింపు రాళ్లపై తన బొమ్మ ఉండాలని జగన్ ఆశించినట్లున్నాడు. ఇప్పుడు అదే పెద్ద దెబ్బ అయిపోయింది. ఈ విషయంలో ఏపీ ముఖ్యమంత్రికి ఎవరు సలహా ఇచ్చారో గానీ అడ్డంగా ముంచిపారేశారు. సమగ్ర భూ సర్వేకి, పాస్బుక్లోకి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధం లేదు. కానీ ఈ మూడింటికి లింక్ పెట్టి జనానికి చెమటలు పట్టించి నమ్మించగలిగింది Telugu Desam social media wing. Jagan కూడా చాలా ప్రభుత్వాస్తులు ఇప్పటికే తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాడు కనుక భవిష్యత్తులో అప్పుల కోసం తమ భూములు కూడా తాకట్టు పెట్టేస్తాడు అని జనం నమ్మారు. తెలుగుదేశం ఆరోపణలకి, విమర్శలకి స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చుకోవడంలో వైసీపీ నేతలు దారుణంగా విఫలమయ్యారు. నిజానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను టీడీపీ ఆమోదించింది. పయ్యావుల కేశవులు దీనిపై సమగ్రంగా మాట్లాడారు కూడా. ఈ విషయం కూడా వైసీపీ వాళ్లకు గుర్తులేదు.
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour. Land title క్లియర్గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష.
చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లంతా అయిపోయాక పయ్యావుల కేశవులు వీడియో బయటపెట్టి టీడీపీ కూడా ఈ చట్టానికి ఆమోదం తెలిపింది బాబోయ్ అని నెత్తి నోరు కొట్టుకున్నారు. జరగాల్సిన డ్యామేజ్ అప్పటికే జరిగిపోయింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది పూర్తిగా తమ ఆస్తులు కొట్టడానికి ఏపీ సర్కార్ తెచ్చిన చట్టం అని జనం నమ్మేశారు. ఈ చట్టం మాది కాదు, ఇది కేంద్రం తెచ్చిన చట్టం అని ఎంత చెప్పాలని ప్రయత్నించినా అది జనంలోకి వెళ్లలేదు. ఏపీ బీజేపీ నాయకులు కూడా ఎక్కడా నోరు మెదపడం లేదు. అప్పటికే Chandrababu, Pawan Kalyan land titling act ముప్పు అంటూ జనంలోకి తీసుకెళ్లారు. చంద్రబాబు అయితే ఏకంగా అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ప్రకటన కూడా చేసేశారు. మా భూములపై మీ ఆధిపత్యం ఏంటి? ఇవి మీ తాతిచ్చాడా? మీ అమ్మ మొగుడిచ్చాడా అని జగన్ని ప్రశ్నిస్తూ జనాన్ని తెలివిగా రెచ్చగొట్టారు చంద్రబాబు. జనసేన నాయకుడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఆధ్వర్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా రెండు మూడు వీడియోలు కూడా విడుదల చేసేసింది ఆ పార్టీ. డ్యామేజ్ కంట్రోల్ కోసం వైసీపీ ఎంత ప్రయత్నించినా ఉపయోగం లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై జనానికి అవగాహన లేదు. చెప్పినా వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. చివరి ప్రయత్నంగా ముఖ్యమంత్రి కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ప్రచార సభలో మాట్లాడుతున్నారు. అయినా లాభం లేదు. జరగాల్సిందంతా జరిగిపోయింది. గడిచిన ఐదేళ్లలో భూములు తాకట్టు పెట్టి జగన్ వేల కోట్లు సమీకరించారు. రేపు అవసరమైతే తమ భూములు కూడా జగన్ తాకట్టు పెట్టేస్తాడని జనం నమ్ముతున్నారు. ఏడాదికి ఆ పింఛన్ ఈ పింఛన్ పేరుతో వచ్చే ముప్పై నలభై వేల రూపాయల కన్నా ముందు తమ భూములు రక్షించుకోవడం ముఖ్యమని జనం అనుకుంటున్నారు. ఇవన్నీ కలిసి వైసీపీకి కోలుకోలేనంత దెబ్బ వేయబోతున్నాయి. వైసీపీ ఓడిపోతే అందుకు కారణాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా ఒకటి కావడం పక్కా.